అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషికి నాయకత్వ లక్షణాలు ఎంతవరకు అవసరం. ఏదైనా ఒక రంగంలో మనం విజయం సాధించాలి అని అంటే ఖచ్చితంగా ఈ లీడర్షిప్ క్వాలిటీస్ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. సర్వసాధారణంగా నాయకుడు అంటే మన దృష్టి అంతా రాజకీయ నాయకుడి వైపు వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ప్రస్తుత సమాజంలో ప్రతి మనిషి నాయకత్వ లక్షణాలు కనుక అలవాటు చేసుకోగలిగితే మనం కూడా నాయకుడు అవుతాం. ఇదేదో చాలా కష్టమైనటువంటి పని అని అందరూ అనుకుంటారు, కానీ ఏ విధమైనటువంటి కష్టమైనటువంటిది కాదు. నాయకుడిగా మనం కూడా తయారవ్వచ్చు, తయారవ్వగలం. దానికి ప్రధానంగా మనకి కావాల్సింది ఏంటి అంటే పని పట్ల మనకు ఒక నిబద్ధత అనేది చాలా అవసరం. అంటే ఏది పని చేస్తున్నా సరే ఒక ప్యాషన్తో చేయాలి. అంటే ఈ పని మరొకరెవరూ కూడా నువ్వు చేసినట్టుగా చేయలేనట్టుగా మనం పని చేయగలగాలి. అది చేయాలి అని అంటే మనకు ఒక బాధ్యత అనేది ఆ పని పట్ల ఉండాలి. చేయాలనేటువంటి కసి, తపన చాలా అవసరం. అది చదువుకున్నటువంటి స్టూడెంట్ దగ్గర నుంచి ఒక వృత్తి చేస్తూ లేదా ఒక వ్యాపారం చేస్తూ లేకపోతే ఒక ఉద్యోగం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఏ పనినైతే మనం చేస్తున్నామో దాని మీద పూర్తిగా శ్రద్ధ పెట్టి ఆ పని కనుక పూర్తి చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు కూడా ఒక నాయకుడు అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే రోల్ మోడల్ కింద తయారవుతాం మనం. ఎప్పుడైతే ఆ పనిని అంత బాధ్యతగా మనం చేయగలిగామో మనం కూడా మరొకరికి ఆ పని విషయంలో ఒక రోల్ మోడల్గా తయారవుతాం. సో అది మనం అలవాటు చేసుకోగలిగితే మనం కూడా నాయకుడు అవుతాం. మరొకటి, కష్టపడేటువంటి తత్వం చాలా అవసరం. మనిషి ఏదైనా ఒక పని చేయాలని అంటే దానికి షార్ట్ కట్స్ ఎతకడం అనేది బాగా అలవాటు అయిపోతుంది మనకి. ఏ పద్ధతిలో వెళ్తే సులువుగా అయిపోతుందని. నిజంగా అది ఒక అందుకు స్మార్ట్గా చేయడం అన్నది మంచి పనే, కానీ అడ్డదారుల్లో వెళ్ళడం అనేది సరైనటువంటిది కాదు. మనిషి కష్టాన్ని నమ్ముకోగలిగితే ఖచ్చితంగా ఆ మనిషి మంచి నాయకుడు అవుతాడు, అందులో ఏ విధమైన డౌట్ లేదు. అంటే అదృష్టాల మీద ఆధారపడడం కాకుండా కష్టపడేటటువంటి తత్వం మనం అలవాటు చేసుకోవాలి. నీకు అప్పగించినటువంటి పనిని కష్టపడి పనిచేసేటటువంటి ఆ గుణాన్ని మనం పెంచుకోగలిగితే మనం కూడా మంచి నాయకులు అవుతాం, అందులో ఏ విధమైనటువంటి డౌట్ లేదు. మరొకటి, చేసేటటువంటి పని మీద ఆత్మవిశ్వాసంతో మనం పనిచేయగలగాలి.
అంటే మనిషికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా అవసరం. అంటే తన శక్తి సామర్థ్యాల మీద తనకి నమ్మకం ఉండాలి. తనలో ఉన్నటువంటి ఏదైనా ఉండకూడనటువంటి లక్షణాలు ఉంటే దాన్ని మార్చుకోగలను అనేటువంటి ఆ నమ్మకం కూడా చాలా అవసరం. మనిషి అనేటువంటి వాడు నిరంతరం మారుతూ ఉండాలి, పరిస్థితులకు అనుగుణంగా మారుతూ ఉండాలి. పరిస్థితులకు అనుగుణంగా మనం నిర్ణయాలు తీసుకోవాలి కాబట్టి ఆ నిర్ణయాలు తీసుకునేటువంటి క్రమంలో మనల్ని మనం మార్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ప్రతి మనిషికి కొన్ని రకాలైనటువంటి ఆలోచనలు ఉంటాయి, కొన్ని నమ్మకాలు ఉంటాయి, బిలీఫ్స్ ఉంటాయి. అవి వాటిని నమ్మినంత వరకు పర్వాలా, కానీ దాన్నే పట్టుకొని వేలాడితే అది మూఢనమ్మకం అవుతుంది. అందుకని మనిషి నిరంతరం మారేటటువంటి ఆ తత్వాన్ని అలవాటు చేసుకోవాలి. పరిస్థితులకు అనుగుణంగా తనను తాను మార్చుకునేటువంటి తత్వం మనిషికి ఉండగలిగితే ఖచ్చితంగా ఆ మనిషి నాయకుడు అవుతాడు, అందులో ఏ విధమైన అనుమానం లేదు. మరొక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే మనిషి సృజనాత్మకతతో ఉండాలి. క్రియేటివ్ థింకింగ్ చాలా అవసరం. అందరూ చేసేటటువంటి పనిని అందరూ చేసే విధంగా కాకుండా వినూత్నంగా చేసేటటువంటి ప్రయత్నం. ఈరోజు మార్కెటింగ్ ఫీల్డ్ మనం కనుక ఒకసారి చూస్తే రకరకాలైనటువంటి యాడ్స్ చూస్తూ ఉంటాం. ఒకే సబ్బుకి రకరకాలైనటువంటి విధంగా ప్రజెంటేషన్ చేస్తారు ఆ మార్కెట్ చేసుకునేటువంటి క్రమంలో. ఎవరైతే ఇన్నోవేటివ్గా, క్రియేటివ్గా ఆలోచించగలిగి చేస్తారో వాళ్ళు ఎక్కువ పబ్లిక్కి కనెక్ట్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మనం చేసేటటువంటి పనిని, అది వృత్తి కానీ వ్యాపారం కానీ ఉద్యోగం కానీ ఏదైనా సరే, నీకు అప్పగించినటువంటి ఆ పనిని, నువ్వు ఇష్టపడి తీసుకున్నటువంటి ఆ పనిని అందులో నూతనంగా చేయటానికి ప్రయత్నం చేయాలి. క్రియేటివ్ సృజనాత్మకతతో ఆలోచించి కనుక ప్రయత్నం చేయగలిగితే నువ్వు కూడా మంచి నాయకుడు అవుతావు, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. మరొకటి, మనిషికి నాయకుడిగా ఎదగాలి అని అంటే నీతి నిజాయితీతో ఉండటం. నువ్వు చేసేటటువంటి ప్రతి పనిని నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో కనుక పనిచేయగలిగితే అది నీకు ఏ విధమైనటువంటి పనైనా సరే, అది ఎంత చిన్నదైనా అంత పెద్దదైనా సరే. ఈ చిన్న పెద్ద ఎందుకని అంటున్నానంటే నాయకుడు అంటే మనకు సంబంధించింది కాదు అని ఎవరు కూడా అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. అది ఎంత చిన్న పనైనా, అది ఎంత పెద్ద పనైనా నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో కనుక పట్టుదలగా కనుక పనిచేయగలిగితే ఖచ్చితంగా నువ్వు కూడా నాయకుడు అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరొకటి, ధైర్యం అనేది చాలా అవసరం. ఏది చేయాలన్నా, ఏ నిర్ణయం తీసుకోవాలన్నా, ఏ అడుగు వేయాలన్నా మనిషికి ధైర్యం చాలా అవసరం. చాలామంది సక్సెస్ అవ్వలేకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం, వాళ్ళ జీవితాల్లో ముందుకు వెళ్ళలేకపోవడానికి కారణం ఏంటంటే ఈ భయమే, ధైర్యం లేకపోవటం, ఏదో అయిపోతుందనేటువంటి ఆలోచన, ఇప్పుడు ఉన్నటువంటి ఈ కంఫర్ట్ జోన్ పోతుందేమో అనేటువంటి ఆలోచనతో, ఏదో బాగానే ఉన్నాం కదా ఎందుకు రిస్క్ చేయటం, ఎందుకు ప్రయత్నం చేయడం అనేటువంటి ఆలోచనతో మనిషి ఆగిపోతాడు. కానీ మనిషికి కావాల్సింది ధైర్యం. ఎప్పుడైతే నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్తావో ఖచ్చితంగా నువ్వు నాయకుడు అవుతావు, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. మరొక ప్రధానమైన అంశం ఏంటంటే నాయకుడిలో ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి గుణం ఉండాలి.
నువ్వు చేసేటటువంటి పనిలో చాలామందితో లింక్ అయి ఉంటావు. అది వ్యాపారం అయితే కస్టమర్స్తో ఉంటావు, ఉద్యోగం అయితే నీ బాస్తో ఉంటారు, నీతో పాటు పనిచేసేటటువంటి కొలీగ్స్ ఉంటారు. అలా ఏదైనా సరే ప్రతి చోట కూడా ఇండివిజువల్గా ఏమీ చేయడానికి ఉండదు, వేరే ఒకరితో లింక్ అయినటువంటిది. ఎందుకంటే మనిషి సంఘజీవి కాబట్టి ఆ మనిషికి ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి గుణం ఉండాలి. అది నీ మాటల ద్వారా అవ్వచ్చు, నీ చేతల ద్వారా అవ్వచ్చు, నీ ప్రవర్తన ద్వారా అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఎదుటి వ్యక్తిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలగాలి, నీ వైపు తిప్పుకోగలిగినటువంటి ఆ సామర్థ్యాన్ని కనుక నువ్వు పెంచుకోగలిగితే కస్టమర్స్ అయితే చక్కగా నీ వైపు ఏ ఏ రకంగా అట్రాక్ట్ చేసుకోగలగాలో తెలుసుకోవడం అనేది చాలా ప్రధానమైన అంశం. అది కనుక నువ్వు చేస్తే నువ్వు కూడా మంచి నాయకుడు అవుతావు, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. మరొకటి, గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవటం అనేది చాలా ప్రధానమైన అంశం. అయితే ఈ గౌరవం విషయంలో నువ్వు గౌరవాన్ని సంపాదించుకోవాలి అని అంటే ఇందాక పైన చెప్పినటువంటి అన్ని నీ దగ్గర ఉండాలి. నువ్వు నీతిగా నిజాయితీగా ఉండాలి, మంచిగా ఉండాలి, చక్కటి కమ్యూనికేషన్ అనేది చాలా అవసరం ఇక్కడ. నువ్వు మాట్లాడేటువంటి మాట తీరు, గౌరవంగా మాట్లాడటం, గౌరవంగా రిసీవ్ చేసుకోవటం, చక్కగా చిరునవ్వు నవ్వుతూ రిసీవ్ చేసుకోవటం, ఎవరిని కూడా హర్ట్ చేసే విధంగా మాట్లాడకుండా ఉండటం. చాలామంది ఏం చేస్తారంటే ఏదో మాట్లాడాలని కొన్ని సెటైర్లు వేస్తూ ఉంటారు, ఎదుటి వాళ్ళ మీద కామెంట్ చేస్తూ ఉంటారు. దానివల్ల నువ్వు నాయకుడిగా ఎదగలేవు. రెండోది, ఎదుటి వ్యక్తి దగ్గర నుంచి నువ్వు పొందాల్సినటువంటి గౌరవం కూడా పొందేటటువంటి పరిస్థితి ఉండదు. చాలామంది ఏమనుకుంటామంటే డబ్బు ఉంటేనో, అధికారం ఉంటేనో, మరొకటి ఉంటేనో మరొకటి ఉంటేనో మనకి గౌరవం వస్తుంది అనుకుంటాం. గౌరవం అనేది మనకి రాదు, మనం తెచ్చుకోవాలి. తెచ్చుకోవాలంటే మన యొక్క ప్రవర్తన, మన యొక్క మాట తీరు, నీ యొక్క నీతి నిజాయితీ, నీ యొక్క నడవడిక, ఇవన్నీ కూడా చాలా ప్రధానమైన అంశం. సో మనిషి డిసిప్లిన్గా ఉండగలిగితే, క్రమశిక్షణ కలిగి ఉండగలిగితే ఖచ్చితంగా మనకి గౌరవం అనేది దాని అంతటా అదే వస్తుంది. సో ఈ విధమైనటువంటి లక్షణాలు కనుక మీకు ఉంటే మీరు కూడా ఖచ్చితంగా నాయకుడు అవుతారు, అందులో ఏ విధమైనటువంటి డౌట్ లేదు. మరొకటి, ఎక్కువ వినడం అనేది అలవాటు చేసుకోగలగాలి. ఎవరైనా ఏదైనా చెప్తూ ఉంటే పూర్తిగా వినిన తర్వాత మాత్రమే మనం స్పందించడం అనేది మనం నేర్చుకోగలిగితే మనం మంచి నాయకుడు అవుతాం. కానీ చాలా సందర్భాల్లో వినడం అనేది చాలా కష్టమైనటువంటి ప్రక్రియగా భావించి వినడం మానేస్తాం, మధ్యలోనే దూరుతాం. ఏదో చెప్పబోతూ ఉంటే దాన్ని ఖండించేటటువంటి ప్రయత్నం చేయడం, దానికి మాట్లా దానికి సమాధానం చెప్పేసేటటువంటి ప్రయత్నం చేస్తే మనం మంచి లీడర్లు కాలేం. నాయకుడు అనేటువంటి వాడు ఓపికగా ఎదుటి వ్యక్తి చెప్పింది విన్న తర్వాత పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాత స్పందించడం అనేటువంటి అలవాటుని మనం తెలుసుకోగలగాలి. మరొకటి, నాయకుడిగా ఉండాల్సినటువంటి వ్యక్తి దేన్నైనా సమానంగా తీసుకోగలిగినటువంటి సామర్థ్యం తీసుకురావాలి. మరి ముఖ్యంగా సక్సెస్ని ఏ రకంగా మేనేజ్ చేసుకోవాలో తెలియాలి, ఫెయిల్యూర్ వస్తే ఏ రకంగా దాన్ని మేనేజ్ చేసుకోగలో తెలియాలి. అంతేగాని సక్సెస్ వస్తే విపరీతంగా ఆనందపడిపోయి విర్రవీగిపోకుండా, ఫెయిల్యూర్ వస్తే మరి ఒత్తిడికి లోనైపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోకుండా, దేన్నైనా కూడా సమానంగా తీసుకోగలిగినటువంటి స్థాయిని కనుక నువ్వు తెచ్చుకోగలిగితే జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు.
వాల్ క్లాక్ ఎలా ఉంటుంది? అలా మారుతూ ఉంటుంది. టైం ఎప్పుడు కూడా ఒక చోట నిలకడగా ఉంటే మొత్తం ప్రపంచమే ఆగిపోయింది, అది అలా తిరుగుతూనే ఉంటుంది. అలాగే జీవితం కూడా ఎప్పుడు కూడా నిలకడగా ఉండదు, అది కూడా మారుతూ ఉంటుంది. ఒకసారి బాగుండొచ్చు, ఒకసారి బాగుండకపోవచ్చు, ఒకసారి చాలా ఆశాజనకంగా ఉండొచ్చు, ఒకసారి నిరాశాజనకంగా జీవితంలో ఉంటాయి, కష్టాలు చుట్టుముడుతూ ఉంటాయి. అటువంటప్పుడు కూడా నిలబడగలిగినటువంటి సామర్థ్యాన్ని కనుక మనం తెచ్చుకోగలిగితే నువ్వు కూడా మంచి నాయకుడు అవుతావు, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. నాయకుడు అనేటువంటి వాడు జవాబుదారీతనంతో ఉండాలి. ఏదైనా సక్సెస్ వస్తే తనతో పాటు ఉన్నటువంటి అందరికీ కూడా సక్సెస్ని పంచేటటువంటి గుణం ఉండాలి. ఫెయిల్యూర్ వస్తే తన బాధ్యత తీసుకోగలిగినటువంటి గుణం అనేది తనకు ఉండాలి. అత్యంత ముఖ్యమైనది నాయకుడు అవ్వాలి అని అంటే ఎమోషన్స్ని అర్థం చేసుకోగలగాలి. ఎదుటి వ్యక్తిది ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాలి వాళ్ళకి. వాళ్ళ కష్టాల్లో కనుక మనం నిలబడగలిగితే, నీ దగ్గర ఉన్నటువంటి నాయకులు ఎవరైతే అనుచరులు ఉన్నారో, నీ దగ్గర పనిచేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నీ కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో, వాళ్ళకి ఏదైనా ఆపద వస్తే, ఇబ్బంది వస్తే వాళ్ళకి దగ్గరగా ఉండగలిగినటువంటి లక్షణం కనుక నువ్వు అలవాటు చేసుకుంటే నువ్వు కూడా మంచి నాయకుడు అవుతావు, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. నాయకుడు అనేటువంటి వాడికి పారదర్శకత చాలా అవసరం. నువ్వు ఏది చేసినా అది తెలిసేలా చెయ్యి, సీక్రెట్స్ మెయింటైన్ చేయొద్దు. ఎదుటి వ్యక్తికి నచ్చినా నచ్చకపోయినా వాళ్ళు కన్విన్స్ చేసుకునే విధంగా మాట్లాడుతూ వాళ్ళు కన్విన్స్ చేసుకునే నిర్ణయాలు ఉండాలి తప్పించి సీక్రెట్గా కొన్ని నిర్ణయాలు తీసుకునే పరిస్థితి వస్తే నాయకుడిగా క్రెడిబిలిటీ అనేది పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ విధంగా నువ్వు చేస్తున్నటువంటి ఏ పనైనా ఈ రోజు నుంచి ఇవన్నీ నేను మేనేజ్ చేసుకుంటున్నానా లేదా, నా మాట తీరు బాగుందా లేదా, నేను చేసేటటువంటి పనిలో నాకు ప్యాషన్ ఉందా లేదా, సమయాన్ని కరెక్ట్గా సద్వినియోగపరుచుకుంటున్నానా లేదా, చేస్తున్నటువంటి పని మీద నా పూర్తి దృష్టి ఉందా లేదా, నేను ఏదైనా మాట అంటే మాటకి కట్టుబడి ఉంటానా లేదు మాటను తరచూ మార్చుకుంటానా, క్లిష్టమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు నేను నా నిర్ణయాలు ఎలా ఉంటాయి, తొందరపాటు నిర్ణయాలు ఉంటాయా, ఆలోచించి తీసుకుంటానా ఏంటి, ఇవన్నీ కూడా మనం ఒకసారి చెక్ చేసుకోగలిగితే నువ్వు కూడా మంచి నాయకుడు అవుతావు, ఏ విధమైనటువంటి అనుమానం లేదు. అందుకని నాయకులుగా మీరు కూడా ప్రయత్నం చేయండి, ఏ రంగంలో అయినా సరే. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చదువుకుంటున్నటువంటి స్టూడెంట్స్ కూడా మీరు ఏ ఉద్యోగం చేసినా ఇండివిజువల్గా నువ్వు ఒక్కడో చేసేది కాదు, ఒక టీమ్గా ఒక గ్రూప్గా చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ టీమ్గా చేయాల్సిన పరిస్థితుల్లో నువ్వు ఎంతోమంది కనెక్ట్ అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. నీ కింద కొంతమంది పనిచేసేటటువంటి వాళ్ళు ఉంటారు. నువ్వు సక్సెస్ అవ్వాలంటే వాళ్ళు పని చేస్తేనే నువ్వు సక్సెస్ అవుతావు. వాళ్ళతో పని చేయించుకోవటం నీకు రావాలి. రావాలి అని అంటే నువ్వు ఇన్ఫ్లుయెన్స్ చేయగలగాలి, వాళ్ళ దగ్గర నుంచి గౌరవం పొందగలగాలి, నువ్వు ఒక రోల్ మోడల్గా ఉండాలి. నువ్వు ఉదయం ఎన్ని గంటలకి షాప్ తీయాలో, ఎన్ని గంటలకి ఆఫీస్కి వెళ్ళాలో, ఎన్ని గంటలకి ఏ పని చేయాలో అది నువ్వు చేస్తూ ఉంటేనే నీ కింద ఉన్న వాళ్ళు కూడా చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఈ విషయాలన్నింటినీ మీరు గమనించి ఇదివరకులాగా ఎవరైనా ఒకటి చెప్తే అందరూ ఆచరించేటటువంటి రోజులు కాదు ఈరోజు.
అందరం కలిసి పనిచేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కలిసి పని చేయాలి అని అంటే నువ్వు ఒక రోల్ మోడల్గా ఉండాలి, నీ మాట బాగుండాలి, నీ ప్రవర్తన బాగుండాలి. ఎదుటి వ్యక్తితో ఎంతసేపు పని చేయించుకోవడం కాకుండా ఎమోషనల్గా కూడా వాళ్ళకి కనెక్ట్ అయ్యే విధంగా ఉండాలి. వాళ్ళ కష్టాల్లో వాళ్ళ సుఖాల్లో అన్నింటిలో కూడా నువ్వు ఉండగలిగితేనే నువ్వు వాళ్ళకి ఒక రోల్ మోడల్గా ఉంటావు, వాళ్ళతో నువ్వు పని చేయించుకోగలుగుతావు. అందుకని మీరు కూడా ప్రయత్నం చేయండి. ఈ లక్షణాలన్నీ నాలో ఉన్నాయా లేదా ఒకసారి ఆలోచన చేసి ఆ లక్షణాలను పెంచుకునేటువంటి ప్రయత్నం కనుక మనం చేస్తే మనం కూడా నాయకుడు అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది కుటుంబంలో ఒక పెద్ద ఆ కుటుంబాన్ని లీడ్ చేయాలన్నా కూడా ఈ లక్షణాలు చాలా అవసరం. ఎదుటి వ్యక్తిని గౌరవించడం, ఎదుటి వ్యక్తి నుంచి గౌరవం పొందడం, ఎదుటి వ్యక్తి ఫీలింగ్స్ని అర్థం చేసుకోవడం, చక్కగా మాట్లాడటం, ఎదుటి వ్యక్తిని హర్ట్ చేయకుండా ఉండటం, ఇవన్నీ చేసినప్పుడే ఆ కుటుంబ బంధాలు కూడా ముందుకు సవ్యంగా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. భార్యాభర్తల దగ్గర కూడా ఆ మాట తీరు, వాళ్ళ దగ్గర నుంచి రెస్పెక్ట్ తీసుకోవటం, రెస్పెక్ట్ ఇవ్వటం అనేది కూడా చాలా ప్రధానమైన అంశం. ఇవి లేకే ఈరోజు మానవ సంబంధాలు దెబ్బతింటా ఉన్నాయి. ఈ విషయాలన్నింటినీ మీరు గమనించి మీరు కూడా మంచి నాయకుడు అవటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు కూడా మంచి నాయకులు అవుతారు, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదని తెలియజేస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.